చెప్పింది నిజమే ఈ స్వామిజీ హత్యం మీ అబ్బాయిలానే ఉన్నారు ఈవిడే మీ అబ్బాయిలు అవ్వరా చెలా స్వామి కరెక్ట్ గా చెప్పేశారు అదే శివశక్తి మీరు బాగా మారిపోయాడు స్వామి పెళ్లి కూడా మీరు చెప్పిన టైంకే చేసుకుంటానంటున్నాడు ఆ స్థాయికి మీ భక్తుడయ్యాడు నిజమా చాలా సంతోషం Ha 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 పెళ్లి ఒక మూడు నెలల తర్వాత పెట్టుకోండి అప్పుడే అందరికి మంచిది అనుకుంటాను మీరు ఓ ఆయన అలాగే చెప్పారా అవును ఆయన జ్ఞాని శాస్త్ర విజ్ఞానాన్ని పరిశోధించేవాడు విజ్ఞాని ఒక భక్తుడి మనస్సుని చదివేవాడు మహాజ్ఞాని సరే చేసుకోకుండా పెళ్లి ఎందుకు నెలలు వాయిదా వేశారు అప్పుడే గురువు ఇల్లు మారుతాడు అంతలో ఈయన మారిపోతారే ఆయన మారడం గురించేగా చెప్తున్నాను నాకేమీ అర్థం కావట్లేదు స్వామి అది ఆధ్యాత్మికం నీలాంటి అర్భకులకు అది అర్థం కాదు భక్త మీతో కాస్త విడిగా మాట్లాడాలి లోపలికి వస్తారా ఏమిటి స్వామిజీ మ్యాటర్ అది ఎలా సాగుతోంది అంత సక్రమంగానే సాగుతోంది మూడు నెలల తర్వాత నువ్వు వెళ్ళేసరికి ప్రశాంతంగా ఉంటుంది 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 ఇలా చూడండి జీవితం అన్నది గాలి లాంటిది ఇంతవరకు మీరు చూసింది కేవలం పైరు గాలి మాత్రమే ఇంకా చలిగాలి కొండగాలి పిల్లగాలి వడగాలి ఈదురు గాలి సుడిగాలి అని ఉన్నాయి ఇవన్నీ కలిసి కొట్టినప్పుడే మీకు బాగా అర్థమవుతుంది

వెంటనే నిన్నే చెల్లెలికి పెళ్లి కొడుకుని వెతికే నువ్వు నా చెల్లెలికి పెళ్లి చేసావు కదరా ఇప్పుడు నీ చెల్లెలికి నేను బ్రోకర్ పని చేశాను దీనికి నేను చూసిన పెళ్లి కొడుకుని చూస్తావా తీసుకురంట్రా పెళ్లి కొడుకుని తల్లి కొడుకులు ఇద్దరు దీన్ని ఆశీర్వదించండి ఒక నిమిషం ఇలా చూడండి నేను ఏదైనా తప్పు చేసి ఉంటే నన్ను క్షమించండి దయించు నా చెల్లిని వదిలేసేయండి డైలాగులు కొట్టా ఆ రోజు రెచ్చిపోయా ఈ రోజెం తగ్గిపోయా రేయ్ రాళా ఏ Schwann నా ఏంట్రా చిరుత పిచ్చల పోతోంది చియతరా నీకు రాళా రాళా వెళ్ళి కుతురా రావే చూట అలా చూస్తావ్ వెళ్ళి దాన్ని కాపాడు రేయ్ అట్లా తాళి పోరా నాకే చెప్పేది విరడి జీవితం దండించదలుచుకుంటే నన్ను దండించండి తరనే సైకర్ తిరునాళ్లలో తప్పిపోయిన వాళ్ళ చూపేంటరా ఏం కాలేదు విశ్వం విశ్వం ఆలోచి చూస్తావు ఎందుకు రా తొన్నెలు తిని చేస్తావు వాడిని కొట్టవా నీ చెల్లెలు వాడి నుంచి కాపాడవా నువ్వేమన్నా సాములారు చవబోతున్నావా అంటించుకోరా ఉంటే కాల్చుకోరా అగ్ని సాక్షిగా నీ చిల్లెలి పెళ్లి జరుగుతుందిరా కాల్చుకోరా నాకు కాల్చుకో ప్రాణం కన్నా నా చెల్లెలి మానవే ముఖ్యం వెంటనే నీ మనుషుల్ని ఈ ఊరదులు వెళ్ళిపోమని చెప్పు లేదంటే నాతో కలిసి నువ్వు ఖాళీ బూడిదవరా ఇలా చూడు మంచివాడి కోపం వస్తే ఒంటికి మంచిది కాదు చెడ్డవాడి కోపం వస్తే ఊరికి మంచిది కాదు మంచివాడిగా ఉండడానికి ప్రయత్నించు ప్రసాదం బాగా తినండి హలో నేను కోట్లింగా మాట్లాడుతున్నాడు ఏం చేస్తున్నారా ఇక్కడ ఒక పెద్ద ఫంక్షన్ లో ముఖ్యమైన విఐపి తో కలిసి నవకాయ పిండి వంటలతో బిందు భోజనం చేస్తున్నాను రా నేను ఒక స్వీట్ ఇస్తాను అది కూడా పెట్టుకుని తిను ఇక అదొక్కటే బాకీ అది కూడా పెట్టాయి ఏయ్ ఇక ఎమ్మెల్యే గారి గురించి భయపడక్కర్లేదు వాడి చేతి తగిలిందనుకో వేలు ఉండదు వాడి వేలు తగిలిందనుకో చెయ్యే ఉండదు వాడి చెయ్యి తగిలిందనుకో ఈ మందలో చేసినప్పుడే నాకు తెలుసు పంచి డైలాగులు వస్తాయని బయటకు రారా మన ఈశ్వర్ పాత ఈశ్వర్ లా విశ్వరూపం చూపించాడు ఆ వీరభద్రంగా తన్ని ఊరు నుంచి తరివేశాడు ఆ గ్రూప్ మన గ్రూప్ స్వామి అరే సామె మనిషికి ఎప్పుడు ఒకేలాంటి భోజనం దొరకదా వెజ్ బిర్యానీ దొరుకుద్ది చికెన్ బిర్యానీ దొరుకుతే మటన్ బిర్యానీ దొరుకుద్ది సద్దనము దొరుకుతుంది స్వామి పంచ డైలాగ్ తో పంచర్ చేయకండి స్వామి త్వరగా ఏం చెప్పండి స్వామి ఆకలితే ఎంక చేస్తుందండి రే మంచి డైలాగు మీ దాకా వచ్చేసిన సరే పర్వాలేదు ఈ రాత్రి మీ అందరికి బిర్యానీ బుద్ధి ఎమ్మెల్యే కారు వస్తా ఉంటే నడు రోడ్ల నుంచి డ్యాన్స్ ఆడుతా ఉండరా రై ఎవడ్రా ఎమ్మెల్యే ఏప్రిల్ పది ఓట్ల తేడాతో గెలిచిన వాడు ఎమ్మెల్యే అట్రా నేను మట్టుకలా గెలుతుంటే నడి రోడ్ల నిలబడి నాలుగు పీకులు వాడు నిఖార్స్ అయిన మగాడైతే వాడి పదవికి రాజీనామా చేసి మళ్ళీ ఎన్నికల్లో నిలబడమని రా పదివేల పట్ల తేడా గిరిగి చూపిస్తాది ఏయ్ మా ఈశ్వర్ ఇంతకు ముందులా లేడు ఆయ్ ఇక్కడ దెబ్బ పడితే మన గోల్కొంట అబ్బా నాల్రా ఏంటో చూపిస్తావు బండెక్కండిరా ఏంటనే పాట అలా పిచ్చోడ మాట్లాడుతుంటే వచ్చి బండెక్కావెట్టి అలాగే మాట్లాడుతాడు ఎక్కండిరా బండి ఎక్కండి రా బండి రైట్ స్వామి ఏందయ్యా ఎక్కండిలో కూడు లేవండి ఇంకా నయ్యో వాళ్ళున్నప్పుడు చెప్పలేదు చెప్పుంటే నేను చూడండి కాదు శివలింగం గారు రాజకీయ నాయకుడు అంటే ఎలక్షన్ లో నుంచి ఓట్లు అడిగి గెలవడం మాత్రమే కాదు ఎత్తులు పై ఎత్తులు ఎన్నో ఉంటాయి అందులో ఒక ఎత్తే ఈ ఎత్తు ఎలక్షన్స్ లో నిలబడి ఓడిపోయినందు వల్ల నీకు మెంటల్ ఎక్కి ఇది ఇంకో ఎత్తు దీని తర్వాత ఇంకో ఎత్తుంది అది కూడా విను తిన్నగా ఇంటికి వెళ్తున్నావు మెంటల్ గానే వెళ్తున్నావు ఊరంతా నువ్వు మెంటల్ అని నమ్మాలి అక్కడ ఏ అమ్మాయికి అయితే ఫంక్షన్ జరుగుతుందో ఆ అమ్మాయిని నువ్వు గట్టిగా కౌగలించుకుని ముద్దులిస్తున్నా ఇవ్వలేదు అనుకో వీడికి అమ్ముండదు ఇప్పటి చట్టం చేయకండి మీరు చెప్పినట్టు చేస్తాను ఈ ఎపిసోడ్ కి నేనే డైరెక్టర్ యాక్టింగ్ అవార్డు వచ్చే లెవెల్ కు ఉండాలి నేను చెప్పినట్టు నువ్వు చేయలేదో తిరిగి వచ్చేసరికి ఇక్కడ బూడిదే ఉంటుంది పోయి అనయ్య మీరు ఆ ఫంక్షన్కి వెళ్ళి పబ్లిక్ లో పబ్లిక్ లా కలిసి వాణ్ణి లేపేయండి ఒక ఎమ్మెల్యేని ఇక్కడికి వస్తే చూసి చూడట్టు ఊరుకుంటారా ఈ ఏరియా ఎమ్మెల్యేని వస్తే ఒక పోస్టర్ లేదు ఒక కట్అవుట్ లేదు ఒక విధైల్ లేదు ఒక శాల్వా లేదు ఒక పూల బాల కూడా లేదు ఏంటే ఎన్నికల్లో ఓడిపోయి పిచ్చాడైపోయినట్టున్నాడు ఒబామా గారు పిలిచారు నేను వెళ్ళలేదు మన్మోహన్ సింగ్ గారు ఢిల్లీ ఫంక్షన్ కి పిలిచారు వెళ్ళలేదు మీకు గౌరవం ఇచ్చిందని ఇచ్చిన ఫంక్షన్ చేసేది మహాసభకి నన్ను కూడా ఇన్వైట్ చేసినందుకు ఎంతో సంతోషపడుతున్నాను ఉష్ణవృత అయిన కారణంగా మహాత్మా గాంధీ గారిని నిన్న కలిశాను అప్పుడు ఆయన ఏమన్నారు అమావాస్య వ్రతం శుక్రవార వ్రతం ఆషాఢ వ్రతం మాఘశ్రావణ వగైరా వ్రతాలని నియమనిష్టలతో బాగా ఆచరించి దేశానికి స్వతంత్రం సంపాదించాలని చెప్పారు మామూలుగా బెంచ్ గారులో తిరిగే నేను ఈ రోజు కార్యనగరం వచ్చాను దాని గురించి ఎవరైనా పట్టించుకున్నారా ఈ ఫంక్షన్ ఎందుకు వచ్చాను రాని నా మీద మాగే గోపంగా ఉంది ఏసీ కూడా లేదు విందు భోజనం పెట్టారా పోట్రైన్ గురించారా కనీసం కూలిగా ఇచ్చారా ఎదవ సన్నాసులారా మీరు పిలిచారని వచ్చారు చూడండి నన్ను నేను చెప్పుతో కొట్టుకోవాలి నేను ఒక నిఖార్స్ రాజకీయ వేత్తని దేశానికి సేవ చేస్తున్న రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన నన్ను ఓడించేందుకు ఇక్కడ కుట్ర జరుగుతోంది నాకు ఎదురుగా ఎదురుగా నిలబెట్టి లొల్లి చేస్తున్నారు ఇక్కడ రాజకీయ Hey <gasps> Hello. <coughs> చెప్పినట్టుగా అంత సక్రమంగా చేశారు కదా మరి ఎందుకు కొడుతున్నారు నేను కూడా అన్నయ్య చెప్పినట్టుగా చేయాలిగా మరి నా చావు గురించి దుక్కులు పట్టలేదు ఆ ఎమ్మెల్యే నన్ను పిచ్చువాడి చేసి హత్య చేశాడు అన్నిటికీ కారణం ఎమ్మెల్యేనే నా భార్య బిడ్డలు ఎత్తుకెళ్ళి చెల్లెల్లాంటి అమ్మాయికి నా చేత ముందు పెట్టించాడు ఇప్పుడు ఆ పాప కూడా మూట కట్టుకున్నాను ఈశ్వర్ ఇది కలిగాను రెండు కళ్ళు మూసుకొని జానంలోనే ఉండకు దుర్మార్గం దర్శించాలంటే నువ్వు త్రినేత్రుడివి కావాలి త్రినేత్రుడివి కావాలి శివా